ఆషాఢమాసం పౌర్ణమి సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram Maavullamma శాకాంబరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. దాతలు, భక్తుల సహకారంతో వివిధ రకాల పండ్లు, కూరగాయలతో అమ్మవారికి అలంకరణ చేసినట్లు ఆలయ ఈవో, సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలిపారు. అమ్మవారి అలంకరణ భక్తులను కనువిందు చేసేలా ఉందని అభిప్రాయపడ్డారు. మావుళ్ళమ్మను శాకాంబరిగా దర్శనం చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందారని చెప్పారు. ఇక బుద్ధ మహాలక్ష్మి నగేష్.
జయ జయ శ్రీ మావుళ్ళమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram పట్టణం వేంచేసిన ప్రముఖ ఇలవేల పుణ్యక్షేత్రం శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు అత్యంత విశిష్టమైన అమ్మవారు. ఈ అమ్మవారికి ఎక్కడా లేని విధంగా సంవత్సరం అంతా పండుగలు జరపడం ఆనవాయితీగా ఉంది. అందులో భాగంగా రేపు ఆషాఢ పౌర్ణమి, ఇవాళ ఆషాఢ పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి శాకంబరి అలంకరణ అన్నది అత్యంత వైభవంగా చేరడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ దేవస్థాన ప్రధాన అర్చకులు శ్రీ మద్యాల మల్లికార్జున శర్మ, అలాగే పట్టణ పెద్దల సహాయ సహకారంతో, మళ్ళీ ఇతర కొంతమంది సహకారంతో, అందరి పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి అమ్మవారిని దర్శనం ఇవ్వడం జరిగింది. అలానే ఈ శాకంబరి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకోవడం ద్వారా అన్నపూర్ణ సాక్షాత్కారం అన్న భావంతో, సాక్షాత్ అన్నపూర్ణ సాక్షాత్కారం అన్న భావంతో అన్నపానాలకు లేని లోటు లేని జీవితం లభిస్తున్న నమ్మకం ఉంది. అలానే రేపు అత్యంత మంచి రోజు, రైతులు బాగుండాలని, అలాగే రైస్ మిల్లర్స్ వ్యాపారాలు బాగుండాలని గౌరవ శాసనసభ్యుల వారు శ్రీ పులపర్తి రామాంజనేయులు వారు సలహా ఆదేశాల మేరకు ధాన్యం పూజ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రకారం ధాన్యం పూజ, పసుపు కొమ్ముల పూజ అనంతరం రైతులకి అంటే శుక్రవారం నాడు కొంచెం ధాన్యం, అలాగే రైస్ మిల్లర్స్ కానీ, ధాన్యం అంటే ధనం, ధనం నుంచే ధాన్యం అనేది వచ్చింది. ధనానికి ప్రతిరూపం ధాన్యం. ఈ ధాన్యం పొలాల్లో జల్లుకుని జల్లుకుంటారు రైతులు. రైస్ మిల్లర్స్ ఇక్కడ రైస్ మిల్లో ఏదో దేవుడి మూల పెట్టుకుంటారు. అలాగే పసుపు కొమ్ము కూడా బీరువాలో పెట్టుకునే పరిస్థితి ఉండేలా పూజ చేసి అవి ఇవ్వడం జరుగుతుంది. అంచేత ఈ రెండు మూడు రోజులు భక్తులందరూ దర్శనం అమ్మ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కటాక్షం పొంది తీర్థప్రసాదం స్వీకరించి సిరి సంపదలు ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.